నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో ఎమ్మెల్యే రామిరెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
బస్సు యాత్ర జిల్లాలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 6వ తేదీ కావలిలో మేమంతా సిద్ధం సభకు విచ్చేయుచున్న సందర్భంగా అందరూ పాల్గొని సభను జయప్రదం చేయాలని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోరారు. సీఎం వైఎస్ జగన్ రాకను పురస్కరించుకుని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం నందు శుక్రవారం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ నెల 6వ తేదీ కావలికు సీఎం వైఎస్ జగన్ విచ్చేయుచున్న క్రమంలో మేమంతా సిద్ధం పేరుతో కావలి బైపాస్ వద్ద ఉన్న వెంగయ్యగారిపాలెం సమీపంలో విశాలమైనటువంటి స్థలంలో సభను ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రజా ఆశీస్సులు పొందుకోవడంతో పాటు చేసిన మేలును ప్రజలకు వివరించేందుకు జనం మధ్యకు వస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిండు మనసుతో ఆదరించి ఆశీర్వదించేందుకు 1,50,000 పైచిలుకు మంది ఈ సభకు విచ్చేయుచున్నారని ఆయన తెలియజేశారు. 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో బృహత్తరమైన సంక్షేమ పథకాలను అమలు చేశారని తెలిపారు. మంచి చేసిన ముఖ్యమంత్రిని ఆదరించేందుకు అక్క చెల్లెమ్మలతో పాటు అన్ని వర్గాల ప్రజలు సీఎం రాక కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారని అన్నారు. కూటమి పార్టీలను కలుపుకొని చంద్రబాబు నాయుడు ఎన్ని నక్కజిత్తుల వేషాలు వేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలకు హామీలు కురిపించడం, గెలిచిన తర్వాత మాట మార్చి ప్రజలను వంచించడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్యని రాష్ట్రంలోని 5 కోట్ల ప్రజానీకానికి స్పష్టంగా తెలియవచ్చిందన్నారు. ఆయన ఎన్ని మాయమాటలు చెప్పినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ప్రజలు ఆదరించి ఆశీర్వదించబోతున్నారని తెలిపారు. మేమంతా సిద్ధం సభను విజయవంతం చేసేందుకు పార్టీ శ్రేణులంతా సమాయత్తం కావాలని వెల్లడించారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయఢంకా మోగించబోతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సిద్ధం, మేము సిద్ధం సభకి దాదాపు 1.5 లక్ష పైచిలుకు కావలి నియోజకవర్గానికి ప్రజలు రాబోతున్నారు, ఆయన అభిమానులు రాబోతున్నారు. ఒక కావలి పట్టణంలోనే, కావలి నియోజకవర్గంలోనే దాదాపు 50,000 పైచిలుకు ఈరోజు ఆ కార్యక్రమానికి రాబోతున్నారు అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరైనా డ్రోన్ పెట్టి తీసుకొని ఆ జనాన్ని చూపించాలనుకుంటాం. సభకు పెట్టినప్పుడు ఒక అధినేత వచ్చినప్పుడు, లేదా మనమైనా సరే ఒక ఎమ్మెల్యేగా మేము తిరుగుతున్నప్పుడు కూడా మా సభకు మేము చేసే కార్యక్రమాలకి ఏ విధంగా జనాలు వచ్చారని మేము చూపించుకోవాలంటే ఒక డ్రోన్ పెట్టుకొని చూపించుకుంటాం. ఈరోజు వాళ్ళ సభకి డ్రోన్ పెట్టాలంటే భయం. ఈరోజు మా సభకి మేము చూస్తున్నాం, ఎవరైనా డ్రోన్ పెట్టుకోవచ్చు, చూసుకోవచ్చు. జనం ఏ విధంగా వస్తున్నారు, ఏ విధంగా అభిమానంతో వస్తున్నారు. ఈరోజు మొన్న అద్దంకిలో సభ పెడితే కావలి నుంచి మేము బస్సు ఏర్పాటు చేస్తే మాకు ఆ బస్సు కాదు ఇంకా అంతకంటే రెట్టింపు కావాలని అడిగి జనాలు మాకు పంపలేదు పంపలేదని మాకు ఎన్ని ఫోన్లు వచ్చినాయో మా మండలాల నుంచి, మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అని. అటువంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది కాబట్టి ప్రజలు వచ్చిన వారు కూడా వచ్చినట్టు అక్కడే నిలబడి ఆయన ప్రసంగం అయ్యేదాకా విని ఏం చెప్తాడా జగనన్న అని విని పోయే పరిస్థితి ఈరోజు చూస్తాను. ఈరోజు నిజంగా మన కావలి నియోజకవర్గంలో జరగబోయే సభ కావలి ఒక రికార్డు చరిత్ర సృష్టించబోతోంది. 1.5 లక్ష జనాభా, దాదాపు 15 ఎకరాలు ఆడ మీటింగ్ పెట్టున్నాము. అదేవిధంగా పార్కింగ్ అంతా కూడా ఏర్పాటు చేస్తున్నాయి. ఈరోజు దాదాపు ఆడికి 1.5 లక్ష వస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన ట్రాఫిక్ జామ్స్ అన్నీ లేకుండా కూడా ఆడ చర్యలు తీసుకుంటున్నారు అధికారులు కూడా. కాబట్టి ఆ సభతోనే వైఎస్ఆర్సిపి నెల్లూరు జిల్లాలో ఫుల్ స్వీప్ గతంలో ఏ విధంగా 10కి 10కి వచ్చినాయో ఈరోజు మన పార్లమెంటు పరిధిలో ఉన్న 7కి 7 స్థానాలు కూడా గెలవబోతున్నాం అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఆ సినిమా యాక్టర్స్ కంటే 10 రెట్లు క్రేజ్ ఈరోజు ఉందనే దానికి నిదర్శనం మనం చూస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ 2 రోజులు బస్సు యాత్ర లేదా ఏదో ఒక యాత్ర చేశాడంటే ఒక నెగ కనిపించడు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి అనేక మంది కూడా పవన్ కళ్యాణ్ సీఎం కావాలి, సీఎం కావాలని అనుకునేవారు. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈరోజు సీఎం కావాలంటే దానికి తగిన సంఖ్యలో ఆయన పోటీ చేసి ఉండగా, కానీ ఈరోజు ఎవరికో పదవికి మోసేదానికి లేదా ప్యాకేజీ కోసం అన్నట్టు ఒక 23 సీట్లు తీసుకొని ఈరోజు పోటీ చేస్తుంటే ఆయన ఏ విధంగా ముఖ్యమంత్రి అవుతాడు ఈ రాష్ట్రానికి అనేది కూడా అందరికీ సందేహం. అందుకే ఈరోజు ఆయన ప్రభావం పూర్తిగా తగ్గిపోయింది. ఎక్కడ కూడా ఆయన వచ్చినా కూడా స్పందన లేదు. అదేవిధంగా వారికి సంబంధించిన క్యాష్లో కూడా ఆయన మీద నమ్మకం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఈరోజు ఎంతమంది కలిసినా కూడా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తేనే ఒక భయం. రాజశేఖర రెడ్డి గారిని ఆ రోజు చూస్తే ఏ విధంగా భయపడ్డాడో అంతకంటే 2-3 రెట్లు భయం. ఈరోజు జగన్ అనుకున్న క్రేజ్ ఏ విధంగా ఉంటుందో ఈ సిద్ధం సభతో ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది.